వావ్ మమ్మీ, ఈ పల్లకి డిజైన్ చాలా అంటే చాలా బాగుంది. మొత్తం జర్దోసి వర్కా?
అవునమ్మా, మొత్తం అంతా కూడా ఆల్ ఓవర్ వర్క్ జర్దోసీతో వేసామన్నమాట. మగ్గం వర్క్ అసలు ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. అంతా కూడాను జర్దోసీతో ఫిల్లింగ్ ఇచ్చేసామండి. లోడింగ్ స్టిచ్ అనమాట. చక్కగా ఈ విధంగా సెంటర్లో నెట్ మీద పల్లకి డిజైన్ వేసామన్నమాట. సో ఈ blouses అండ్ శారీస్ మనకి నెల్లూరు నుంచి మేఘనా గారు అయితే కొరియర్ చేశారనమాట. Thank you so much మేఘనా గారు. అయితే వీటిలో వచ్చిన ఫ్యాబ్రిక్స్ అంతగా బాగాలేదని చెప్పేసి శారీలో వచ్చిన ఫ్యాబ్రిక్స్ మీద కాకుండా మనం ఏంటంటే విడిగా ప్యూర్ రా సిల్క్ అయితే తీసేసుకొని ఈ టూ blouses డిజైన్ చేసామండి. రెండు blouses కూడా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ అయితే మీకు ఈ పలకి డిజైన్ మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డీటెయిలింగ్గా ఉంది వర్క్ కూడా చూడండి. అసలు మొత్తం ఎక్కడ గ్యాప్ అంటూ లేకుండా అంతా కూడాను జర్దోసీతోనే మనం అంతా డిజైన్ చేసామన్నమాట. ఇలా not stitch కానివ్వండి, ఫిల్లింగ్ కానివ్వండి, ఎంబోజింగ్ అయ్యేటట్టుగా. అలా హ్యాండ్స్కు కూడా మొత్తం ఈ విధంగా నాట్స్ లాగా రింగ్స్ లాగా ఇచ్చేసామన్నమాట జర్దోసీతోనే మొత్తం. ఇంకా శారీ కూడా సేమ్ కలరేనండి, ఇలా పింక్ వచ్చిందనమాట. గోల్డ్ అండ్ అక్కడక్కడ సిల్వర్ ఉంది కాబట్టి మనం గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఇలా డిజైన్ చేసామన్నమాట. చాలా నచ్చేసింది నాకైతే. అసలు పెళ్లి కూతుళ్ళకి అద్దిరిపోద్దనమాట. ఎక్సలెంట్గా ఉందండి వర్క్ అయితే. చూడండి డీటెయిలింగ్గా ఫినిషింగ్ అంతా కూడాను చాలా అంటే చాలా బాగుంది. మన పేజ్లో ఉన్న సేమ్ డిజైనే సెలెక్ట్ చేసుకున్నారనమాట మేఘనా గారు. అండ్ ఫ్రంట్ నెక్ కూడా చక్కగా ప్రిన్స్ ప్రిన్సెస్ కట్ ఇచ్చేసి ఇలాగా ఇటు వన్ సైడ్ అంతా కొంచెం అంత ఓవరాల్గా ఇలా డిజైన్ చేసామన్నమాట. సో ఫస్ట్ డిజైన్ అయితే ఇదండి. మొత్తం కూడాను హ్యాండ్స్కి ఈ విధంగా చిన్న కట్ వర్క్తో ఇచ్చేసేసి జర్దోసితోనే ఈ విధంగా నాట్ అదే గొలుసు కుట్టి వేసామన్నమాట. చాలా డిఫరెంట్ ఫినిషింగ్ అండ్ లుక్ కూడా చాలా బాగా వచ్చింది. చూస్తున్నారు కదా. సో పెళ్లి కూతుళ్ళు మీరు కూడా ఇలాంటి మంచి పల్లకి డిజైన్స్, ఎక్సలెంట్ డిజైన్స్ మా దగ్గర వేయించుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. అలాగే డైరెక్ట్గా షాప్ కూడా రావచ్చు అనమాట. మన షాప్ ఎక్కడ అని చాలామంది అడుగుతున్నారనమాట. మన షాపు సుజాత నగర్లో అనమాట, వైజాగ్లో. సో నెక్స్ట్ బ్లౌజ్కి శారీ వచ్చేసి మొత్తం ఇలా గోల్డ్ అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చింది. సో దీనికి కూడా మనం ఏంటంటే రా సిల్క్ మీదే ఇలా డిజైన్ చేసామన్నమాట. మనకి రిఫరెన్స్ పిక్ పెట్టారు చూడండి. అసలు ఇది కూడా డీటెయిలింగ్ మొత్తం జర్దోసీతోనే ఇచ్చేసామండి. మొత్తం ముడికుట్టే జర్దోసీతో. అలాగే స్మాల్ అనమాట, జీరో సైజు ముత్యాల్లాగా తీసుకున్నాం అనమాట. నెక్ అవుట్లైన్ కానివ్వండి, అలాగే హ్యాండ్స్ కూడా అసలు చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ అండి. డీటెయిలింగ్ వర్క్ అనమాట. మెయిన్ వర్క్ డీటెయిలింగ్ కానివ్వండి, గ్యాప్ కూడా ఎక్కడా లేకుండా మంచి ఫినిషింగ్తో సూపర్గా ఉన్నాయన్నమాట. రెండు డిజైన్స్ కూడా చాలా బాగా వచ్చాయి. అండ్ లత్కన్స్ కూడా ఈ విధంగా మనము మగ్గంవే తీసుకున్నాము.
సో ఫ్రంట్ నెక్ కూడా సేమ్ బ్యాక్ వచ్చినట్టే అనమాట. నాకైతే అసలు రెండు కూడా చాలా బాగా వచ్చాయి. అయితే ఏంటంటే రా సిల్క్ మనకి సేమ్ కలర్ మ్యాచింగ్ దొరకకపోతే మనం డైయింగ్ చేయిస్తామన్నమాట. సో డైయింగ్ చేయించడం వల్ల కొంచెం స్మూత్నెస్ వస్తుంది. నార్మల్గా రా సిల్క్ అనేసరికి కొంచెం హార్డ్గా ఉంటుంది కదా, ఇదైతే మనకి ఎగ్జాక్ట్గా దొరికేసింది. ఇది మాత్రం డైయింగ్ చేయించామన్నమాట. సో రా సిల్క్ అంటే రా సిల్కే తీసుకుంటాను నేను, తీసుకోమంటే లేదు నార్మల్గా జాస్మిన్ పట్టు తీసుకోమంటే అదే తీసుకుంటాను అనమాట. సో తినేమన్నారంటే మేఘనా గారు నాకు రా సిల్కే కావాలన్నారు కాబట్టి నేను ప్యూర్ రా సిల్కే తీసుకున్నాను. సో మీ రిక్వైర్మెంట్ని బట్టి మీకు ఎలాంటి ఫ్యాబ్రిక్ తీసుకొని వేయమంటే దాని మీదే వేస్తాను అనమాట. సో ఇప్పుడు ఇంకా రేపు కొరియర్ చేసేయాలి కాబట్టి ఇప్పుడైతే మీకు నేను వీడియో షేర్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగా నచ్చాయి, రెండు కూడా అద్దరిపోయినాయి అనమాట. సో నాకైతే ఈ పల్లకి డిజైన్ సూపర్గా నచ్చేసిందండి. సో మీరు కూడా ఇలాంటి బ్రైడల్ డిజైన్స్ మన దగ్గర వేయించుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.